వనపర్తి జిల్లా కేంద్రంలోని వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. స్వర్ణకారుల సంఘం అధ్యక్షుడు గన్నోజు మోహనాచారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి హాజరయ్యారు. వారి చేతుల మీదుగా బలహీన వర్గాలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. అనంతరం రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. స్వర్ణకారులు చెక్కిన వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల భవనం, అమరవీరుల స్తూపం ఇలా పలు రకాలను శిల్పాలను చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత అద్భుతంగా చేశారా అని నివ్వెరపోయాడు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ విశ్వ బ్రాహ్మణులు ఐదు కులాలు కలిసి మెలిసి ఉండాలని, అందరూ ఐక్యతతో ఉన్నప్పుడే ప్రభుత్వం నుండి రావాల్సిన పథకాలు, హక్కులు లభిస్తాయని అన్నారు. దైవిక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ పుట్టినరోజు నిర్వహించే పండుగ ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ పూజలు చేసుకోవడం మంచిదని, మహిళలు స్వశక్తితో ఎదగాలని కోరుకున్నారు. విశ్వకర్మ సంఘం నాయకులు బైరోజు చంద్రశేఖర్ మాట్లాడుతూ వనపర్తి పట్టణంలో విశ్వకర్మ జయంతి సందర్భంగా హోమాలు చేసుకోవడం జరుగుతుందని, ఈ పూజా కార్యక్రమానికి పెద్ద ఎత్తున వనపర్తి పట్టణ వాసులు గ్రామాల నుంచి తరలివచ్చారని, విశ్వకర్మ భగవానుడు జయంతి రోజున పరిశ్రమలు, కర్మాగారాలు, అన్ని రకాల యంత్రాలకు పూజ చేస్తామని తెలిపారు. ప్రభుత్వం విశ్వకర్మలను గుర్తించి విశ్వకర్మల సంక్షేమానికి నిధులు కేటాయించాలని కోరారు.
ఆయన ఆర్థికవేత్త, ఆర్థిక శాస్త్రం చదువుకున్న, సామాజిక అంశాల మీద పట్టు, రాజకీయ అంశాల మీద పట్టు, వ్యవస్థ మీద సమగ్రమైనటువంటి ఒక అవగాహనతో ఉన్నటువంటి ఆకళింపు చేసుకున్నటువంటి అంశాలు అద్భుతంగా చాలా సరళంగా ప్రజలకు చెప్పగలిగేటువంటి మేధో సంపత్తి వారి. సో తన భావాల్ని పదునుగా ప్రజలకు తీసుకుపోగలిగేటువంటి యోగ్యత, దక్షత ఉన్నవాళ్ళు ఎవరు అని ఆయన మూడు దశాబ్దాలు ముప్పై ఏళ్ళు వెతుకులాడితే నాకు ఎవడూ కనిపించలే ఒక కేసీఆర్ తప్ప అని చెప్పి జయశంకర్ సార్ నోటి నుంచి చెప్పిన మాట. ఇలా చాలామంది చాలా మాట్లాడతారు. అన్నీ తయారైనాక, అన్ని తయారు చేసి ఇల్లు కట్టి అంత ఆశ్రయించి అంతా చేసినాక ఒక్కోడు వచ్చి ఓ వంక పెడతాడు. ఒకడు రంగు బాగాలేదంటాడు, ఓ మూల ఇటు తిప్ప అంటాడు, ఒకటి అటు తిప్ప అంటాడు. తెచ్చిన రాష్ట్రానికి పేరు పెట్టేటువంటి సన్నాసులు చాలామంది ఉన్నారు. కానీ ఈ రాష్ట్రం రావడం కోసం అకుంఠిత దీక్షతో పనిచేసినటువంటి వాళ్ళు అనేక మంది. అందులో ఇది కులాలకు మతాలకు అతీతంగా ఉద్యమం జరిగినా కూడా ఇందులో పాత్ర పోషించినటువంటి వాళ్ళ యొక్క పాత్రను మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసమే నేను ప్రస్తావిస్తున్నాను. జయశంకర్ సాబ్ ఎట్లయితే మూడు దశాబ్దాలు వెతికి వెతికి ఒక ఆణిముత్యం లాంటి వ్యక్తిని పట్టుకొని ఆయనను పదును పెట్టి ఆయన ముందరికి తోలి ఉద్యమానికి ఒక నాయకత్వం వహించేటువంటి విధంగా ఊపిరిలు తిండో, అవసరమైన టైంలో ఒక త్యాగం ద్వారా తెలంగాణ మేల్కొంటది, ఈ జబ్బులోంచి బయటపడుతుంది, నిద్రాణమై ఉన్నటువంటి మత్తులో ఉండేటువంటి సోయి లేకుండా ఉన్నటువంటి తెలంగాణ జాగృతం అవుతుంది అని చెప్పి చిన్న వయసులోనే మీ అందరి ఔన్నత్యం కానీ గొప్పతనం కానీ మీ ప్రతిభ పట్టం కానీ ఖచ్చితంగా స్వరాష్ట్రంలో స్వరాష్ట్ర కాంక్ష ఉన్న నాయకత్వమే చేయగల తప్ప ఎవరి వల్ల ఇది కాదు. ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి. మీ అందరికీ మరొకసారి ఈ పవిత్రమైన రోజు హృదయపూర్వకంగా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు భగవాన్ విశ్వకర్మ మహనీయుడి జయంతి ఉత్సవం. విశ్వకర్మ అంటే ఇహమునకు విశ్వకర్మ, పరమనకు పరాత్పరుడు విశ్వకర్మ. మరి ఈ సకల చరాచర సృష్టిని సృష్టించి ఈ మానవ కోటి మనుగడ కోసమని తపించి ఈ సకల చరాచర జగత్తును నిర్మించినటువంటి వాడు విశ్వకర్మ. ఆ విశ్వకర్మ భగవానుడి యొక్క భువన భవన విశ్వకర్మ. విశ్వకర్మలు రెండు రకాలు, ఇద్దరున్నారు. ఒకరు పరాత్పర విశ్వకర్మ అయితే మరొకరు ఆ భువన భవన నిర్మాత విశ్వకర్మ. ఆ భువన భవన నిర్మాత విశ్వకర్మ యొక్క జయంతిని మనం ఈరోజు ఇక్కడ నిర్మించ జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ విశ్వకర్మ యొక్క ఔన్నత్యాన్ని గురించి విశ్వకర్మలు ఐదు ఐదు విధాలుగా పంచదాయిలు అంటారు వీరిని, విశ్వకర్మల్ని. ఆ మనుమయ త్వష్ట శిల్పి అని అంటే కమ్మరందాయి, వడ్రంగం, తర్వాత శిల్పం, కంచరం వృత్తి, తర్వాత ఆ స్వర్ణకార వృత్తి నిర్వహించేటటువంటి వాళ్ళందరూ కూడా విశ్వకర్మలు. ఆ విశ్వకర్మలందరూ కూడా ఈ పంచదాయిల వారందరూ కూడా విశ్వకర్మ భగవానుడు ఒక్కడే. మరి ఆ మహనీయుడి యొక్క ఆ పుత్రులైనటువంటి విశ్వకర్మలందరూ కూడా ఈ సమాజ మనుగడ కోసం తమ తమ వృత్తుల ద్వారా మరి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తూ మరి ఈ సకల జ చరాచర సృష్టి మనుగడ కోసం తప్పించినటువంటి వారు. కాబట్టి ఆ మహనీయుడి యొక్క భువన భవన నిర్మాణ విశ్వకర్మ యొక్క ఆ జయంతిని ఈరోజు ఘనంగా మనం ఇక్కడ వనపర్తి పట్టణంలో జరుపుకోవడం అనేటటువంటి ఆనందంగా ఉంది. కాబట్టి మరి ఈ సందర్భంగా అనేక కార్యక్రమాలు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో మరి యజ్ఞ మహోత్సవం కావచ్చు, అభిషేకం కావచ్చు, తర్వాత పతాకావిష్కరణ కావచ్చు, శోభాయాత్ర కావచ్చు. మరి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీన విశ్వకర్మ యజ్ఞోత్సవ మహోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఘనంగా ఇక్కడ ఆ విశ్వకర్మ సోదరులందరూ కూడా పట్టణంలో ఉండేటటువంటి వారే కాకుండా సమీప పల్లె పల్లెల్లో ఉండేటటువంటి విశ్వకర్మలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుతూ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి విశ్వకర్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
Audio Jungle.